Audio Jungle.
నమస్కారం. నా పేరు శ్రీశైలం, లింగంపల్లి గ్రామం, చౌడపూర్ మండలం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్ మా గ్రామ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, మా గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు అందరి ఆశీర్వాదంతో మీ ముందుకు వస్తున్నాను. ఇంత చిన్న వయసులో నాకు సర్పంచ్గా అవకాశం కల్పించినందుకు నా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు మా రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన గ్రామ సమస్యల మీద ఇంతకు ముందు కూడా ఎన్నో సమస్యల మీద నేను కొట్లాడుతున్నాను, అది మీ అందరికీ తెలుసు. ఇక ముందు కూడా కొట్లాడదాం. మన గ్రామ సమస్యలు ఏమున్నా కానీ అందరం కలిసిమెలిసి పరిష్కరించుకుందాం. గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు మనకు అన్ని విధాలుగా సహకరిస్తారు. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. గౌరవ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పిలిస్తే పలికే వ్యక్తిత్వం కలిగిన వారు. అదేవిధంగా మన సమస్యలపై మేమందరం, నేను కానీ, వెంకటయ్య కాక కానీ, యాదిమామ కానీ, గ్రామ కాంగ్రెస్ నాయకులు అందరం కూడా కలిసి రామ్మోహన్ రెడ్డి సార్ తనకు వెళ్ళి పనులు కొట్లాడి తెచ్చే ధైర్యం మాకున్నది. మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపే శక్తి మాకున్నది. కాబట్టి ఇంత చిన్న వయసులో నాకు అవకాశం కల్పించినందుకు యువత అందరూ ఆలోచించాలి, గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. నన్ను సర్పంచ్గా గెలిపించుకుంటే అందరం కలిసిమెలిసి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మనస్ఫూర్తిగా నన్ను నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది.
చేసి గెలిపించాలని
సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తుపై రాబోయే బుధ వచ్చే వారం పదిహేడు తారీఖు బుధవారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు పోలింగ్ జరుగుతుంది మన లింగంపల్లి స్కూల్ దగ్గర.
పదిహేడు
కాబట్టి కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించ.
గ్రామస్తులకు నమస్కారం. లింగంపల్లి గ్రామం నాది. నా పేరు వెంకటయ్య గౌడు. నేను ఇంతకుముందు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా పనిచేసిన రెండు వేల నాలుగులో మేము చేసిన అభివృద్ధి ఉంది. ఇక్కడ ఆరు సార్లు హరీష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, ఐదు సార్లు హరీష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్కసారి మహేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. అవతల పార్టీ వాళ్ళు ఆయన వెంబడే ఉన్నారు. ఏది అభివృద్ధి జరగలేదు లింగంపల్లికి. లింగంపల్లికి అభివృద్ధి జరిగిందంటే ఈ రామ్మోహన్ రెడ్డి పుణ్యానే జరిగింది. రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే లేనప్పుడే మాకు మూడు వందల యాభై ఇళ్ళు ఇచ్చిండు. నేను సర్పంచ్గా ఉన్నా. ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆయన ఏ పదవి లేదు, ఏం లేదు. ఆయన మాకు సబితా మేడం మినిస్టర్ ఉన్నది, మాకు ఇల్లు తెచ్చిండు. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండే. మా ఊరికి అభివృద్ధి జరిగిందంటే ఆయన పుణ్యాన్ని జరిగింది. మళ్ళీ ఫస్ట్ ఆయన మన ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది మా ఊరికి అభివృద్ధి. సీసీ రోడ్లు కానీ ఏమి కానీ ఆయన తెచ్చిండు, ఆయననే ఇచ్చిండు. ఐఎంఎస్ లైట్ ఆయనే ఇచ్చిండు. ఇదివరకు వీళ్ళు మొత్తం హరీష్ రెడ్డి ఏంటంటే ముప్పై ఏళ్ళు ఉన్నారు. ఈ ఊరికి అయితే ఏం నాశనం పట్టించారు. ఇప్పటికి కూడా మేము ఏకగ్రీవం చేసుకుందామని చెప్పి వీళ్ళను మేము బతిమాడుకున్నాం. ఇక్కడ రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు, మనకి ఇరవై లక్షల వర్క్ ఇస్తాడు, మేము ఐదు లక్షలు ఇస్తామని చెప్పి ఊరికి గ్రామ ప్రజలకు మేము తెలియజేస్తే అందరినీ అక్కడిక్కడ జిమ్ముకు చేసి నామినేషన్ వేసి దెంకపోయిన దొంగలు ఉన్నారు వీళ్ళు ఊరెళ్ళు. చెప్తున్నా కదా, అవతల వాళ్ళు మొత్తం మమ్మల్ని మోసం చేసి మా వాళ్ళకి మా వాళ్ళకి చిచ్చు పెట్టి వీళ్ళంతా ఖరాబ్ చేసి పెట్టిన ఊరిని అంతా ఖరాబ్ చేయనుకున్నారు వీళ్ళు. చెప్తున్నా కదా, ఊరిని బాగా చేసేటోళ్ళు కారు వీళ్ళు. ఇదివరకు ఎప్పుడైనా పని చేసినా చెప్పండి, ఊరికి ఏం ఏం పని చేసినా చెప్పండి. ఊరికి ఏ పని చేయలేదు. సీసీ రోడ్డు మేము మా ఆయంలో చేసినాం, ఇప్పుడు సీసీ రోడ్డు మా ఎమ్మెల్యే ఆయంలో చేసినాం. మేము ఏం పని చేసినా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పుణ్యాన్ని అయినదని ఇది చేయాలని మేము చూస్తున్నాము. వాళ్ళు అభివృద్ధి ఎక్కడ చేస్తారు? ప్రజలను మోసం చేస్తున్నారు. కోటరు దాపి అది చెప్పి ప్రజలను పని ఏ పని చేయట్లేదు. చూడాలి, ఏ పని చేసిన పని లేదే లేదు, పాపమైన పని లేదు. పబ్లిక్ని ఉట్టి మోసం చేస్తున్నారు. అది చేస్తాం ఇది చేస్తాం చెప్పి పంచాయతీ చేసి మందిని భయపెట్టించి అది ఇది చేసి అది చేస్తున్నారు. మేము ఖచ్చితంగా రామ్మోహన్ రెడ్డి ఆశీస్సులు మాకున్నాయి. మేము ఖచ్చితంగా పని చేస్తాం. ఖచ్చితంగా రేపు పదిహేడు తారీఖు శ్రీశైలంను కత్తెర గుర్తుకు ఓటేసి ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఖచ్చితంగా మేము ఈ ఊరికి మేము డెవలప్ చేస్తామని చెప్పి కోరుతున్నాం రామ్మోహన్ రెడ్డి ఆశీస్సులతో. ఖచ్చితంగా మీరు పదిహేడు తారీఖు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున మేము నమస్కారాలు చేసి తెలియజేస్తున్నాను.